Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీ స్నాక్ ఐటెం చూపిస్తున్నానండి, sorakaya appalu. వీటిని గారెలను కూడా అంటారు. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి చాలా హెల్దీ అండి. ఇంకా ఈవినింగ్ టీ టైం స్నాక్గా పర్ఫెక్ట్గా సూట్ అవుతాయి. మరి ఈ sorakaya appalu ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మీడియం సైజ్ sorakaya ఒకటి తీసుకోవాలి. sorakaya లేతగా ఉండేలాగా చూసుకోండి. sorakaya మీద ఉన్న చెక్కుని తీసేసుకొని సన్నగా తురుముకోవాలి. నేను లేత sorakaya తీసుకున్నాను కాబట్టి నాకు గింజ అసలు లేదండి. ఇలా తురుముకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ముదురుది వేసుకుంటే కనుక గింజ తీసేయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని 6 నుంచి 7 వరకు పచ్చిమిరపకాయలు ఇలా తుంచుకొని వేసేసుకోవాలి. చిన్న అల్లం ముక్క కూడా వేసుకొని దీన్ని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని సొరకాయలోకి వేసేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ నువ్వులు, అరగంట ముందు నానబెట్టుకున్న పెసరపప్పు, శనగపప్పు వేసేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర ఇంకా కరివేపాకు కూడా వేసుకోవాలి. రుచికి తగినంత ఉప్పు. ఏ కప్పుతో sorakaya వేసుకుంటే అదే కప్పుతో బియ్యపిండి వేసుకోవాలి. ఇందులో మీరు ఆనియన్ కూడా వేసుకోవచ్చండి, కొద్దిగా సాఫ్ట్గా వస్తాయి, ఇంకా టేస్టీగా కూడా ఉంటాయి. నేనైతే ఇక్కడ ఆనియన్ అయితే యాడ్ చేయలేదు. పిండి మరీ గట్టిగా కలుపుకోవద్దు, అలా అని మరీ పల్చగా ఉండకూడదు. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. నాకు ఇక్కడ 1 కప్పు sorakaya తురుముకి 1.5 కప్ బియ్యపిండి అయితే పట్టిందండి. నేనైతే ఇక్కడ వాటర్ సపరేట్గా యాడ్ చేసుకోలేదు, ఎందుకంటే సొరకాయలో ఉన్న వాటరే నాకు సరిపోయింది. పిండి కలుపుకున్న తర్వాత ఆరకుండా ఒక క్లాత్తో క్లోజ్ చేసేయండి. 5 to 10 minutes తర్వాత ప్రిపేర్ చేసుకోవాలి. ఉండ చేసినప్పుడు పిండి చేతికి అంటకుండా ఉండాలండి. మనము ఈ అప్పాలని చేత్తో చేసుకోవచ్చు, లేదంటే ఇలా పూరీ ప్రెస్తో అయినా కూడా చేసుకోవచ్చండి. కొద్దిగా ఆయిల్ చేతికి ఇంకా కవర్కి రాసుకొని ఇలా ప్రెస్ చేసుకుంటూ మరీ మందంగా కాకుండా ఇలా కొద్దిగా పల్చగా చేసుకోండి. మందంగా చేసుకుంటే కొంచెం సాఫ్ట్గా వస్తాయి, పల్చగా అయితే క్రంచీగా వస్తాయి. సో చాయిస్ అనేది మీ ఇష్టం అండి. నేను స్టార్టింగ్లో చేత్తోనే చేశాను, 4-5 కొంచెం టైం పడుతుంది కాబట్టి పూరీ ప్రెస్తో కంటిన్యూ చేశానండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచి 1 by 1 వేసుకోవాలి. ఇలా రెండు వైపులా కాలేలాగా చూసుకోండి గరిటెతో తిప్పుకుంటూ. ఇవి మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్లో రావాలండి. ఈ కలర్ అయితే పర్ఫెక్ట్గా ఉంటాయి.
నాకు ఈ sorakaya appalu ప్రిపరేషన్ టైం అయితే 30 మినిట్స్లో అయిపోయిందండి. మీకు అప్పాలు కొంచెం క్రంచీగా రావాలంటే పల్చగా చేసుకోండి. సొరకాయ కూర తినడానికి ఇష్టపడని వారికి ఇలా చేసి చూడండి. మనం ఇక్కడ వాటర్ అనేది యాడ్ చేయకుండా ఓన్లీ సొరకాయ జ్యూస్తో పిండి అయితే కలుపుకున్నాం కదండి. నేను ఇక్కడ కొన్ని అప్పాలని సాఫ్ట్గా ఇంకా కొన్నిటిని క్రంచీగా చేసుకున్నానండి. రెండు రకాలుగా చేసుకున్నాను. ఇవి మీకు 2 to 3 days వరకు రూమ్ టెంపరేచర్లో నిల్వ చేసుకోవచ్చు. ఈవినింగ్ టీ టైం స్నాక్గా అయితే పర్ఫెక్ట్గా సూట్ అవుతాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో కలుద్దాం.